తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్స్ భారీగా పెరిగిపోయాయి. ఇంట్లో కిచెన్లో పొయ్యి మీద పిల్లి కూడా లేవడం లేదు. మాట్లాడితే భోజన ప్రియుల ఫేవరెట్ చికెన్ బిర్యానీని ఆర్డర్ చేసేస్తుంటారు. ముఖ్యంగా విజయవాడ వాసులు బిర్యానీకి బాగా ఫిదా అవుతున్నారంటూ స్విగ్గీ రెండు వేల ఇరవై ఐదు వార్షిక సర్వేలో వెల్లడైంది. బిర్యానీ తినడం మామూలే, కానీ ఈ సర్వేలో మరో ఆసక్తికర అంశం వెలుగులోకి వచ్చింది. బిర్యానీ తర్వాత బెజవాడ వాసులు అత్యధికంగా ఇష్టపడింది ఏంటో తెలిస్తే మీకు దిమ్మ తిరిగిపోవడం గ్యారంటీ. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు విజయవాడలో ఏకంగా ఏడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల చికెన్ బిర్యానీ ఆర్డర్లు నమోదయ్యాయి. గత కొన్నేళ్లుగా ఇదే ట్రెండ్ కొనసాగుతుండగా ఈసారి కూడా బిర్యానీ తన అగ్రస్థానాన్ని నిలబెట్టుకుంది. బిర్యానీ తర్వాత ఏం తిన్నారో తెలుసా? ఇడ్లీ. ఏకంగా మూడు పాయింట్ రెండు లక్షల ఆర్డర్లతో ఇడ్లీ రెండో స్థానంలో నిలిచింది. సాధారణంగా టిఫిన్ ఐటమ్స్ లో దోశ ఎక్కువగా తింటుంటారు. అలాంటి దోశను పక్కన పెట్టేశారు జనం. ఇడ్లీ టాప్ టూలో చోటు దక్కించుకుంది. ఇక రెండు పాయింట్ ఏడు లక్షల ఆర్డర్లతో వెజ్ దోశ మూడో స్థానం దక్కించుకుంది. గతంతో పోలిస్తే విజయవాడ వాసుల ఆహార అభిరుచుల్లో మార్పులు వస్తున్నాయని సర్వేలో వెల్లడైంది. బెంగాలీ, పంజాబీ వంటకాల వైపు నగరవాసులు మొగ్గు చూపుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో ఈ వంటకాల ఆర్డర్లు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం పెరిగాయి. స్నాక్స్ విభాగంలో చికెన్ ఫ్రై, చికెన్ బర్గర్, పిజ్జాలను ఇష్టపడుతుండగా శాకాహారులు ఉల్లిదోస, వడ, పూరి వంటి వాటిని ఆర్డర్ చేస్తున్నారు. ఇక స్వీట్ల విషయానికి వస్తే పూర్ణం బూరెలు, బొబ్బట్లు, గులాబ్ జామున్ వంటి సంప్రదాయ రుచులకే బెజవాడ జనం ఓటేశారు. ఇంట్లో ఇడ్లీ చేస్తే వద్దనే వారికి స్విగ్గీ సర్వే ఒక షాక్ అనే చెప్పాలి.